గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మ్యామ్, నిన్న Ap Elections జరిగాయి, అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఒకేసారి జరిగాయి. కానీ ఎన్నడూ లేని విధంగా ఏపీలో ఎలక్షన్స్ జరిగాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓటింగ్ పర్సంటేజ్ చాలా మేర పెరిగింది. ఎందుకు ఓటింగ్ పర్సంటేజ్ కొంచెం డిఫరెన్స్ అని కూడా చాలా మంది అనుకోవచ్చు, కానీ కరోనా నేపథ్యంలో చాలా మంది చనిపోయారు. కొత్త ఓట్లు వచ్చినప్పటికీ కూడా ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. మరి ఇదంతా చూస్తే ఎవరికి ఎడ్జ్ ఉంది అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో కావచ్చు, అలానే ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ఇట్లా చూసుకుంటే గనక ఎడ్జ్ ఎవరికి ఉంది?
10 లక్షల కొత్త ఓట్లు వచ్చాయండి. అది మనం మర్చిపోకూడదు. కరోనాలో చనిపోయినప్పటికీ కూడా 10 లక్షల ఓట్లు అంటే మామూలు విషయం కాదు. అయితే ఈ 10 లక్షల ఓట్లు యంగ్ పీపుల్ ఓట్లు, కొత్త వాళ్ళే కదా నమోదు చేసుకుంటారు. కొత్త వాళ్ళు కావచ్చు, కొంతమంది ఆల్రెడీ ఓట్లు లేని వాళ్ళు కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా కొత్త ఓటర్లు 10 లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు andhra pradesh పరిస్థితులు చూస్తే గనక ఒక పక్కన రాజధాని లేకపోవటం, పోలవరం కంప్లీట్ అవ్వకపోవటం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఇష్యూ, ఇట్లా రకరకాల ఇష్యూస్ చూస్తుంటే అన్నిటినీ మించి చదువుకున్న ఓటర్లు ఎవరైతే మెగా డిఎస్సి వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరి ఆశల మీద నీళ్లు పోశాడు. ఒట్టి నీళ్లు పోయిలా, ఐస్ నీళ్లు పోశాడు జగన్ రెడ్డి. పోయటం వల్ల వాళ్ళందరూ కూడా ఈరోజు గంప గుత్తగా కూటమికి వేస్తారు మెగా డిఎస్సి. అలాగే ఇక్కడ రైతులు, అమరావతి రైతులు అమరావతి కట్టకపోవటం వల్ల మన రాష్ట్రం ఏం కోల్పోయింది అనేది అప్పుడు కట్టటం మొదలెట్టినప్పుడు వాళ్ళకి దాని ఇది ఆగిపోతే వచ్చే నష్టం గురించి వాళ్ళు ఊహించే అవకాశం లేదు. ఎందుకంటే ఇది కంటిన్యూ అవుతుందని అనుకున్నారు, ఇంకా బాగా కంటిన్యూ అవుతుంది అనుకున్నారు. అనుకుని ఆశతోటి ఓట్లేశారు జగన్ రెడ్డికి. కానీ ఎప్పుడైతే జగన్ రెడ్డి వచ్చిన తర్వాత 3 రాజధానులు అని మొదలెట్టాడో, మొదలెట్టేసరికి వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మానవ బాంబులాగా తయారయ్యారు. ఎవరు పొలాలు ఇచ్చిన వాళ్ళు. అలాగే ఈ పొలాలు వ్యవసాయం ఆగిపోయి రాజధాని కోసం పొలాలు ఇవ్వటం వల్ల అక్కడ చాలామంది ఉపాధి కోల్పోయారు. వాళ్ళకి ఉపాధి ఎలా వచ్చింది అంటే, పొలాలు వ్యవసాయం ఆగిపోయినా కానీ వాళ్ళకు ఉపాధి ఎలా వచ్చింది అంటే, ఇప్పుడు ఒక రాజధాని నిర్మాణం జరుగుతుంది అంటే ఒక హ్యూజ్ కన్స్ట్రక్షన్స్, అక్కడ బోలెడు పనులు దొరుకుతాయి. ఈ ఊళ్ళల్లో వాళ్ళందరూ కూడా, చుట్టుపక్కల ఊళ్ళల్లో వాళ్ళందరూ కూడా, అంటే 39 గ్రామాల ప్రజలలో పెద్ద రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పొలాలు వెళ్ళకపోయినా కానీ ఎకరం అరెకరం ఉన్న రైతులు పొలం వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వాళ్ళు కూడా ఏవైనా అక్కడ పనులు చేసుకోవటం, లేదు కొద్ది గొప్ప డబ్బులుంటే ఆ రాజధాని కార్యక్రమాలు అంటే నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వచ్చే అప్పుడు ఆ పరిస్థితులకు అనుగుణంగా ఏర్పాటైన వ్యాపారాలు కావచ్చు, అవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. అవన్నీ ఏర్పాటు చేసుకునేసరికి వాళ్ళందరికీ మనం పొలం కోల్పోయాం అనే నష్టం వాళ్ళు ఫీల్ కాలా. ఎప్పుడు ఫీల్ అయ్యారు వాళ్ళు? ఎప్పుడైతే రాజధాని ఇక్కడ ఉండట్లేదు అని అన్నారో అప్పుడు ఉద్యమం స్టార్ట్ అయింది. ఈ వీళ్ళందరూ ఈ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు మొత్తం ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళు, వాళ్ళ తాలూకు వాళ్ళు, వాళ్ళ చుట్టాలు, వాళ్ళ స్నేహితులు అందరికీ ఈ రాజధాని వ్యవహారం అదొక పెద్ద అంటువ్యాధిలాగా వ్యాపించింది. ఇది అసలు అమరావతి రాజధాని అనేది ఒక పెద్ద భూతంలాగా జగన్మోహన్ రెడ్డిని నెత్తి మీద కూర్చుందంటే మీరు ఆశ్చర్యపోవక్కర్లా. ఇటు ఈ విధంగా ఇటు ఓట్లు పోయాయి. అలాగే పరిశ్రమలు వెళ్ళిపోయినాయి. అమర్రాజ బ్యాటరీస్ ఉంది, అమర్రాజ బ్యాటరీస్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు సాక్షాత్తు అక్కడ కొన్ని కుటుంబాలు, ఒక వ్యక్తికి ఉద్యోగం పోయింది అంటే ఆ ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులకి జీవనాధారం పోయినట్టు. మనం ఒక ఉద్యోగంగా చూడకూడదు. ఒక ఉద్యోగం అంటే ఒక కుటుంబంగా చూడాలి, మనం ఒక యూనిట్గా చూడాలి. తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, భర్త, 6 మంది వేసుకోండి. ఇప్పటికిప్పుడు అమర్రాజా బ్యాటరీస్ తీసేశారు. ఇంకో మనం ఎగ్జాంపుల్గా అమర్రాజ బ్యాటరీస్ గురించే మాట్లాడుకుందాం. అక్కడ పనిచేసే వ్యాపారం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు ఆ రోజుకి ఆ రోజు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వెళ్తే బెంగళూరు కన్నా వెళ్ళాలి, లేదు తమిళనాడు కన్నా వెళ్ళాలి, లేదంటే హైదరాబాద్ కన్నా రావాలి. వాళ్ళకి ఏం కర్మ? వాళ్ళ ఊరు ఉన్న ఊరిలో వాళ్ళకు ఒక ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంట్లో వాళ్ళు ఉంటూ ఆ ఉద్యోగం చేసుకుంటూ ఆ దగ్గరలో పిల్లల్ని చదివించుకుంటూ, వైఫ్ కూడా కొంచెం చదువుకున్నదైతే ఆమె కూడా ఏదైనా ఉద్యోగం చేసుకుంటుంది అనుకోండి, వాళ్ళ ఆర్థిక స్థాయి పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఎంత వాళ్ళు కుదురుగా ఉంటారు. ఇప్పుడు నువ్వు ఆ పరిశ్రమ అక్కడి నుంచి వచ్చేయటం వల్ల ఇలాంటి కుటుంబాలు ఎన్ని కుటుంబాలు డిస్ప్లేస్మెంట్ అయ్యి ఉంటాయి అంటే అక్కడ బతకలేని పరిస్థితుల్లో వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయి ఉంటారు. ఒకవేళ అక్కడే ఉండాలి అంటే గనక అమర్రాజ బ్యాటరీస్తో వచ్చేంత జీతం అయితే వీళ్ళకి ఇక్కడ వేరే చోట రాదు కదా. అంటే తను పంతానికి, తన కోపానికి రాష్ట్రాన్ని బలి చేశాడు అనే ఫీలింగు జగన్మోహన్ రెడ్డి మీద ప్రజలకు చాలామందికి వచ్చింది. కాకపోతే ఎవరైతే వైసీపీ భక్తులు ఉంటారో, మూఢభక్తులు, అంధభక్తులు, బధిర భక్తులు, ఉప్పు కారం తిన్న భక్తులు, ఇలా చాలామంది ఉన్నారు రకరకాలు. ఒక ఆమె మాట్లాడుతుంది, సాక్షిలో నేను ఉప్పు కారం తిన్నాను సాక్షిది అని. అలాగే ఇలా రకరకాలు, అది వాళ్ళ ఇష్టం అనుకోండి, వాళ్ళ వ్యక్తిగతం, మనం కాదంటానికి లేదు. సరే, వాళ్ళందరికీ ఉన్న ఆశ తప్పితే, అలాంటి గ్యాంగ్కు ఉన్న ఆశ తప్పితే మిగతా ప్రజలు ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సుఖంగా సంతోషంగా లేరు. దాని ఎఫెక్టు ఓటింగ్ మీద పడింది. ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, వేరే ప్రాంతాల్లో సెటిల్ అయ్యి andhra pradesh లో ఓట్లు ఉన్నవాళ్ళు, పైగా ఇంకోటి ఏం జరిగింది అంటే, ఒకప్పుడు ఆంధ్రా నుంచి వచ్చేసి హైదరాబాద్ మైగ్రేట్ అయ్యి వచ్చినా కానీ ఇక్కడ ఓటు ఉంటే పట్టించుకోలేదు. కానీ చాలామంది ఇక్కడ ఓట్లు రద్దు చేసుకుని ఆంధ్రాలో ఓటు తీసుకున్నారు. అంటే వాళ్ళకు అక్కడ ఒక చిన్న పొలము, ఓ ఇల్లు ఏదో ఉంటుంది కదా, అందుకని మార్చేసుకున్నారు వాళ్ళు, ఓట్లు మార్చేసుకున్నారు. ఈ మార్చుకున్న వాళ్ళందరూ వెళ్ళడంతో ఇప్పుడు తిరణాల్లాగా తయారైంది. ఇప్పుడు మొన్న 11వ తారీఖు 12వ తారీఖునేమో అటువైపు ప్రయాణం, ఇప్పుడేమో నిన్న మధ్యాహ్నం నుంచి పొద్దున్నే పొద్దున్నే ఓట్లు వేసేసుకుని మధ్యాహ్నం నుంచి బయలుదేరి కార్లు అటువైపు నుంచి ఇటువైపు వస్తున్నాయి. మళ్ళీ ఇటు జాతర స్టార్ట్ అయిందనమాట. నేను పుట్టిన తర్వాత ఎన్నికలు ఇంత కోలాహలంగా జరగటం, అది andhra pradesh ఎన్నికలు జరగటం నేను మొదటిసారి చూస్తాను. అత్యంత ఖరీదైన ఎన్నికలు, దేశం మొత్తంలో ఎక్కడా ఇంత ఖరీదు కూడా లేదు. పోటా పోటీగా ఖర్చు పెట్టారు. ఈ బరిలో తండ్రి కూతుర్లు పోట్లాడుకున్నారా, అన్నదమ్ముళ్ళు వేరువేరుగా ఉన్నారా, అన్నా చెల్లెళ్ళు వేరువేరుగా పోటీ చేశారా, ఎన్నో చిత్రాలు చూసాం ఈ ఎన్నికల్లో.
అవును.
ప్రజలు మరి ఇప్పుడు వేరే వేరే ప్రాంతాల నుంచి కొంతమంది విదేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు మరి ఓటు వేయకుండా ఉంటారా? 7 గంటలకి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తే 7ంటికి వెళ్ళిన వాళ్ళకు కూడా గంట సేపు పట్టింది.
అవును.
క్యూలు, పెద్ద పెద్ద క్యూలు, అంటే ఒక కిలోమీటర్ దూరం క్యూలు ఉన్న ఊర్లు కూడా ఉన్నాయి. రాత్రి 7:30 వరకు కొన్ని చోట్ల, 9:30 వరకు కొన్ని చోట్ల, 12 వరకు కొన్ని చోట్ల, అంటే 6 గంటలకి ఎంతమంది గేట్ లోపల ఉంటే వాళ్ళందరూ రేపొద్దునైనా సరే ఓటేయచ్చు. ఆ నియమ నిబంధనలు ఉన్నాయి కాబట్టి యాతావత ఏ రకంగా చూసుకున్నా కానీ, ఇవాళ ఉత్తరాంధ్ర చూసుకున్నా, గోదావరి జిల్లాలు చూసుకున్నా, కృష్ణా గుంటూరు జిల్లాలు చూసుకున్నా, ప్రకాశము నెల్లూరు, ఇటు కర్నూలు గొడవలు జరిగినాయి. గొడవలకు సిద్ధపడ్డారు. సిద్ధపడి కూడా గొడవలు జరుగుతాయి అని తెలిసిన ప్రాంతాల్లో ఎక్కువ మంది పోలీసులను పెట్టినప్పటికీ కూడా, అంటే ప్రతి మనిషికి ఒక పోలీసుని అయితే పెట్టలేరు కదా.
అవును.
అక్కడ ఎలా అంటే నేను మానవ బాంబులు అనింది అందుకే, అసలు గొడవకి సిద్ధపడి వచ్చారు.
ఇరు వర్గాలు, ఒకళ్ళు అంటానికి లేదు, ఇరు వర్గాలు గొడవ జరుగుతుందని తెలిసే వచ్చారు. ఒక మహిళ అయితే పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చుంది. మీకు ఎంత ధైర్యం ఏజెంట్గా కూర్చుంటారా అని ఆ అమ్మాయిని బయటికి తీసుకొచ్చి నరికారు ఇక్కడ.
అవును.
అది చాలా విషాదం నిజానికి, ఇలాంటివి జరగకూడదు. ఇవి ఏంటంటే ఎప్పుడో పాత రోజుల్లో జరిగాయని విన్నాం, కానీ ఈసారి ప్రత్యక్షంగా ఇన్ని గొడవలు, నాటు బాంబులు వేసుకోవటాలు ఇవన్నీ జరిగినాయి. అంటే ఇంతెందుకు జరిగింది అంటే కనుక వీళ్ళు ఓటమిని అంగీకరించలేక ఓడిపోతున్నామనే అసహనంలో నుంచి, ఆవేదనలో నుంచి వచ్చిన చర్యలు అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే.
సజావుగా జరిగినాయి అనుకోండి, నివురుగప్పిన నిప్పులాగా ఉందనుకోండి, అంచనా వేయడం కష్టమయ్యేది. ఇప్పుడు అంచనా వేయడం చాలా సులభం. ఏంటి అంటే ఒకరు అన్నిటికీ సిద్ధపడి వస్తున్నారు, ఇంకొకరు అన్నిటికీ సిద్ధపడి గొడవలు చేయటానికి, రెండో వాళ్ళని కొట్టడానికైనా, తన్నటానికైనా, బాంబులు వేయటానికైనా, ఒక చోట అయితే ఈవీఎంలు కూడా పగలగొట్టారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు వాళ్ళు? కేసులు అవుతాయని తెలుసు. సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే ఒక సాధారణ పౌరుణ్ణి కొట్టాడు, ఒక ఓటర్ని కొట్టాడు. హక్కు లేదు అతనికి. ఎమ్మెల్యే కాబట్టి నీ మీద బాధ్యత ఉంటుంది. పౌరుడికి ఏముంటుంది? నీకు ఓటేసి గెలిపించుకున్నాడు కాబట్టి నీతో పని చేయించుకునే హక్కు ఉంటుంది అతనికి. అతనిది హక్కు, నీది బాధ్యత. కానీ నువ్వేం చేసావు? నీ బాధ్యతను పక్కన పెట్టి నీకేదో హక్కు ఉన్నట్లు అతన్ని కొట్టావు. ఎవరు అబాస్పాలయ్యారు? తిరిగి కొట్టించుకున్నావు కదా. అందుకోసం ఏంటంటే ఈ ఎలక్షన్స్ ఖరాఖండిగా నిక్కచ్చిగా అధికార పార్టీ ఓడిపోయే దిశలోనే ఈ ఎన్నికలు, అంటే ఎన్నికల సరళిని చూస్తే ఇంతమంది ఓట్లేయడం కావచ్చు, ఇవన్నీ చూస్తే సాక్షాత్తు పాపం ఆయనకి 2-3 ఘటనలు అశనిపాతంలాగా జరిగాయి.
ఓకే.
ఒకటి ఏంటి అంటే సాక్షాత్తు చెల్లెళ్ళే వచ్చి ప్రచారం చేయటము, అతనికి వ్యతిరేకంగా ప్లాట్ఫామ్ క్రియేట్ చేయటము, ఆ ప్లాట్ఫామ్ మీద అసలు చెల్లి వచ్చి ఆ యుద్ధరంగాన్ని తలపించేలాగా ఆమె కథన రంగంలో దూకటము, అది చెల్లెళ్ళ వైపు నుంచి.
Okay.
తల్లి వైపు నుంచి కూడా తల్లి ఒక వీడియో రిలీజ్ చేయడము, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి బాగా బాగా నెగిటివిటీని పెంచి అతను దాదాపు ఖరారైపోయిందా ఈ పరిస్థితి అనే, అంటే వాళ్ళు ఆశలు వదిలేసుకున్నారా, అసలు దింపుడు కళ్ళెం ఆశలు కూడా వాళ్ళకి లేవా అనే పరిస్థితిని మట్టుకు క్లియర్ కట్గా కనిపిస్తుంది అక్కడ.
Negativity. Okay, right. Thank you so much ma'am.
Thank you.